సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి అందులో ముత్యాలు దొరుకుతాయి. వల వేయడం వచ్చిన వాడికి అందులో చేపలు దొరుకుతాయి. నిలబడి చూసిన వాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే. అందరికీ ఒకటే జీవితం, కాకపోతే మన ప్రయత్న బలం ఎంత ఉంటే అంత. ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా పోతాం. సాధారణంగా జనాలందరిది ఇదే మాట. కానీ మనం ఈ లోకంలోకి రావాలంటే ఇద్దరి మనుషుల సహకారం కావాలి. పోవాలంటే నలుగురి సహాయం కావాలి. డబ్బు మనిషిని పైకి తీసుకురాగలదు, ఇది ఒప్పుకోవాల్సిన నిజం. మనిషి పైకి పోయేటప్పుడు డబ్బును తీసుకుపోలేడు, ఇది అంతకన్నా ఒప్పుకోవాల్సిన నిజం. దేవుడి దగ్గర, డాక్టర్ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు. ఒకవేళ దేవుడి దగ్గర అబద్ధం చెబితే డాక్టర్ దగ్గరికి పంపిస్తాడు. అదే డాక్టర్ దగ్గర అబద్ధం చెబితే దేవుడి దగ్గరికి పంపిస్తాడు. నీ బలం ఎవరికి తెలియకపోయినా పర్వాలేదు, బతికేయచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు, బ్రతకనివ్వరు. ఎదుటి వ్యక్తికి నీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ నీ చేతిని పట్టుకోవడానికి ముందుకు రాకపోతే ఏ మాత్రం బాధపడకు. చేతులను నీ జేబులో ఉంచుకొని ముందుకు సాగిపో. ఒంటరిగా నీ ప్రయాణాన్ని కొనసాగించు. వాదించుకుంటే ఎవరో ఒకరు మాత్రమే గెలుస్తారు, కానీ కూర్చుని చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న బంధం గెలుస్తుంది కాబట్టి. ఒకరి నీడలో ఎదగాలి అనుకోకు. కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకో. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీడలో ఉంటే మొక్కలే ఎదగలేవు. మనుషులం మనం ఒకరి నీడలో ఉంటే జీవితంలో ఎదగగలమా? బంధం బాగున్నప్పుడు అన్ని విషయాలు నీతో చెబుతారు. అదే బంధం చెడిపోయినప్పుడు నీ విషయాలు అందరికీ చెప్తారు. ఇదే లోకం పోకడ. బ్రతకడం అంటే మూడు పూటలా తిని మూడు ఊర్లు తిరగడం కాదు. ఏదోలా బ్రతుకు వెల్లదీయడం అసలే కాదు. నలుగురు మనల్ని మెచ్చేలా, మన కోసం నలుగురు వచ్చేలా, మనకంటూ ఓ ప్రత్యేకత ఉండేలా బ్రతకాలి, బ్రతికి చూపించాలి. నీ గురించి నువ్వు ఎంత గొప్పగా రాసుకున్నా అది కథగానే మిగిలిపోతుంది. నీ గొప్పతనం తెలిసి ఇంకొకడు నీ గురించి రాసినప్పుడే అది చరిత్రగా మారుతుంది. మనం వెళ్ళిన చోట మర్యాద ఇవ్వడం లేదు అనడం తప్పు. మర్యాద లేని చోటుకి వెళ్ళడం మనం చేసిన తప్పు. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా మరణిస్తే మాత్రం అది నీ తప్పే అవుతుంది.
అర్థం కాకపోతే మరొక్కసారి అడిగి తెలుసుకోవడంలో తప్పులేదు. తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడే వాళ్లే కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. మిత్రమా, బయటికి వెళ్ళేటప్పుడు ప్రేమతో వెళ్ళిరా అని ఎదురొచ్చి చెప్పే కళ్ళు, తిరిగి వచ్చినప్పుడు హమ్మయ్య వచ్చావా అని పలకరించే వాళ్ళు లేనప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అంతా వ్యర్థమే. కనిపించే మనిషిని మోసం చేస్తూ కనిపించని దేవుణ్ణి మొక్కినంత మాత్రాన మంచివాళ్లం అయిపోము. ఎదుటివాళ్లు మనకు విలువ ఇచ్చినప్పుడు కాపాడుకోవాలి. ఎదుటివాళ్ల దగ్గర వీలైతే మంచిగా ఉండు, కోరితే సహాయం చెయ్యి, అంతేకాని మంచిగా నటించకు. మంచి మనసుతో మంచి చేసేవారు ఏ గుడి గోపురాలు తిరగకపోయినా వారికి దేవుడి కృప ఉంటుంది, మంచి జరుగుతుంది. సమయం వచ్చినప్పుడు మనసులో మాటలు చెప్పకపోతే అది చెప్పాలి అనుకున్నప్పుడు సమయం ఉండదు. కొన్నిసార్లు మనమే ఉండము. కన్నతల్లికి చివరి దశలో అన్నం పెట్టడానికి ఆలోచించేవాడికి తన చివరి దశలో వీధి కుక్కతో పోరాడి దానికి దొరికిన ఆహారాన్ని తినే పరిస్థితి వస్తుంది. అమ్మ అనే పదం ఎలా వచ్చిందో తెలియదు, కానీ ప్రేమ అనే పదం మాత్రం అమ్మ నుంచే వచ్చిందని మర్చిపోకండి. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది, మనం నచ్చనప్పుడు దూరం మంచిది, మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. చేయగలిగిన సత్తా మనలో ఉన్నా చేయలేనేమో అన్న భయం మనలో వెంటాడుతూనే ఉంటుంది. భయం శక్తివంతమైనదే, కానీ నమ్మకం అంతకన్నా శక్తివంతమైనది. నమ్మకంతో ముందుకు వెళ్ళు, విజయం ఎప్పుడూ నీతోనే ఉంటుంది. మనకు జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. నువ్వున్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకుని జీవించడమే. ముళ్ళు ఉన్న మొక్కకు నువ్వెంత నీళ్లు పోసినా వాటి స్వభావం మారదు. అలాగే కొంతమంది వ్యక్తులతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత సహాయం చేసినా వారి వంకర బుద్ధి మాత్రం మారదు. వాడుకుని వదిలేద్దాం అనుకునే వాళ్ళకి సిన్సియర్గా ప్రేమించే వాళ్ళు దొరుకుతారు. సిన్సియర్గా ప్రేమించే వాళ్ళకి వాడుకుని వదిలేసేవాళ్ళు దొరుకుతారు. ఎంతమంది బంధువులు ఉన్నా ఒంటరిగా బతకడం నేర్చుకో. ఎందుకంటే నీవు ఆపదలో ఉన్నప్పుడు నిన్ను అందరూ వదిలేసి వెళ్ళేవాళ్లే. అప్పుడు నువ్వు ఆ బాధను భరించలేవు. ఎవరు ఏది ఇచ్చినా మనస్ఫూర్తిగా స్వీకరించండి, కానీ ఇచ్చిన వారిని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పటికైనా వారికి వడ్డీతో సహా అది సహాయమైన, సహకారమైన, బాధైనా, నమ్మకద్రోహమైన, ప్రేమైనా ఏది ఉంచుకోవద్దు, తిరిగి ఇవ్వాలి కదా.
చెట్టు నిండా ఫలాలు ఉన్నా మాగిన పండు దగ్గర చిలక వాలుతుంది, కుళ్ళిన పండుపైకి పురుగు పాకుతుంది. అలాగే మంచి చెడుల సమూహం నీ చుట్టూ ఉంది. ఎటువైపు అడుగులు వెయ్యాలి అన్నది నీ స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. తాళిని భారంగా భావించే ఏ ఆడది సంసారానికి పనికిరాదు. కట్టుకున్న భార్యని బానిసగా భావించే ఏ మగాడు సమాజానికి పనికిరాడు. ప్రతి ఆడపిల్ల తన జీవితంలో కోరుకునేది ఒకే ఒక కోరిక, తన చేతిని ఎప్పటికీ వదలని ఒక తోడు, తనే లోకమనుకునే ఒక బంధం. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతం కాదు. గెలిచినవాడు ఓడిపోయే ప్రమాదం ఉంది, అలాగే ఓడినవాడు గెలిచే అవకాశము ఉంది. నటించడం తెలిసిన వారికి ప్రాణం పోయేంత వరకు ప్రేమించడం రాదు. ప్రేమించడం తెలిసిన వారికి ప్రాణం తీసేసినా నటించడం రాదు. జీవితం అనేది నిజాయితీ పరులను ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. డబ్బు ఉందనో అదృష్టం కలిసొచ్చిందనో గర్వంతో ఎదుటివారిని హేళన చేయకండి. మనిషి 100 ఏళ్లు బతికినా కాటికే, 100 కోట్లు కూడబెట్టినా కూటికే అని గుర్తుంచుకోండి. ఎంత సంపాదించుకుని ఏం లాభం? పండగలకో పబ్బానికో పుట్టినరోజుకో పెళ్లి రోజుకో మనకు సర్ప్రైజ్ ఇచ్చి సెలబ్రేషన్ చేసే ఒక మనిషిని సంపాదించుకోలేనప్పుడు. జీవితం కాంప్రమైజ్ అవ్వడం అలవాటు చేస్తుంది, ఒంటరితనం అలవాటు చేస్తుంది, బాధలో నవ్వడం అలవాటు చేస్తుంది, నీ తప్పు లేకపోయినా తగ్గడం అలవాటు చేస్తుంది. ఈరోజు నీకు నచ్చని ప్రతి విషయాన్ని జీవితం అలవాటు చేస్తుంది. అతి నిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశావాదం ఈ 5 అతి చెడ్డ గుణాలు. వీటిని పొరపాటున కూడా దగ్గరకు రానిచ్చినా జీవితంలో పైకి రావడం, సుఖపడడం జరగదు. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు, పువ్వులు, పళ్ళు వస్తూ ఉంటాయి, రాలిపోతూ ఉంటాయి. అలాగే నువ్వెంత నీతిగా బతికినా కష్టాలు, కన్నీళ్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేర్చుకోవాల్సిందల్లా తడబడటం కాదు, స్థిరంగా నిలబడడం. నవ్వినా కన్నీళ్లు వస్తాయి, బాధపడినా కన్నీళ్లు వస్తాయి. నవ్వించిన వారు 4 రోజులు గుర్తుంటారు, కానీ బాధ పెట్టిన వారు జీవితాంతం గుర్తుంటారు.